నీవు దేవుడి చేతిలో వాడబడకుండా నీ ఆలోచనలు వెళ్ళిపోతుంటే దేవుడు ఒక బలహీనత పర్మిట్ చేస్తాడు, దేవుడు ఒక నిరుద్యోగం పర్మిట్ చేస్తాడు, దేవుడు ఒక భయంకరమైన సిచ్యువేషన్ నీ బతుకులోనికి భయంకరమైన శోధన ఆయనే రానిస్తాడు, లోపలికి ఆయనే పర్మిట్ చేస్తాడు. ఎస్, ఎందుకు అంటే నిన్ను భ్రష్టత్వానికి అప్పగించడానికి. అదేంటండి అంటే, అవును, నువ్వు దేవునికి నీ మనస్సులో ఏమివ్వలేదు, చోటు ఇయ్యలేదు. You suppose to give place to God in your mind, but you didn't. నువ్వు ఇవ్వలే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు ఇవ్వాలి కానీ ఇవ్వలేదు. ఇవ్వటం నీ యొక్క డ్యూటీ, ఇవ్వటం నీ కర్తవ్యం, కానీ ఇవ్వలేదు. ప్రభువును మీ హృదయములలో ప్రతిష్ఠించుకొనుడి అని రాసుంది, కానీ ప్రతిష్ఠించుకోవట్లే. ఈరోజు మనుషుల ఆలోచనల్లోని దేవునికి చోట్లేదండి. అందుకే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ నాకు అనిపించిందండి అని చేసేస్తుంటారు, కొన్నాళ్ళు పోయినా కనిపించకుండా అయిపోతారు. అవును, అనిపించిందని చేసేసిందావో జాగ్రత్త, కొన్నాళ్ళు కనిపించకుండా అయిపోతావు. ఒకడు ఉండేవాడట అన్ని కోసం చెప్పుకోవాల్సి వస్తుంది, చాలా మంచోడట అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నీకు అనిపించిందల్లా చేయటానికి లేదు. నీ హృదయములో ఏదైనా అనిపిస్తే ఆ అనిపించిన దాని పట్ల ఒక ప్రార్థన చెయ్యాలి. దానినే తరువాత తర్వాత కాలంలో భక్త దావీదు కూడా నేర్చుకున్నాడు. దేవా, నేను అమ్మోనీలతో అలాగే మోయాబీలతో ఫిలిస్తీన్లతో యుద్ధమునకు పోదునా మానుదునా అని అప్పుడు అడిగాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు బుద్ధి వచ్చేసింది దావీదుకి ఆ టైం వచ్చినప్పటికల్లా. అలాగే నీవు కూడా ఏదైనా ఒక కార్యము తలంచినప్పుడు, దేవా, shall I do it or not, is it your will or not అడగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొందరు చేతకాని వాళ్ళు ఇలాగ అడగరు. ఎందుకంటే అబ్బా దేవుడైతే లేట్ అండి, మా పెద్దమ్మే చాలా స్పీడు, మా పెద్దమ్మ ఏడు చెప్తే తొందరగా అయిపోద్ది అని చెప్పేసి పెద్దమ్మనో చిన్నమ్మనో అక్కనో చెల్లినో మధ్య పెడతారు. తొందరగా కార్యం అయిపోద్ది, తొందరగా వీళ్ళు కూడా మూడు ముక్కలు అయిపోతారు. రెండు అన్ని తొందరగా అయిపోతుంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. Don't take your thoughts to be done. అవ్వడానికి లేదా నా కార్యములే అవ్వాలి అని ఎప్పుడూ నీ ఆలోచనలు తీసుకోకు. ఎందుకంటే you will be entrusted, you will be submitted to the apostasy. భ్రష్టత్వానికి అప్పగించబడతావు, వెరీ షూర్. ఎందుకంటే భక్త దావీదులు అంటోడే పడిపోయాడండి, అప్పగించబడ్డాడు. ఎప్పుడైతే నేను ఖచ్చితంగా ఈ బత్షెబను అనుభవించాలి అనుకున్నాడో, హృదయంలో గాఢమైన కామవాంఛ కామతప్తుడైపోయాడో, వెంటనే సాతానుడు దూరిపోయాడు లోపల.
దూరిపోయాడు. అవును, నువ్వెంత భక్తుడివైనా చెప్తున్నాను గుర్తుంచుకో, నువ్వెంత మర్మాలు చెప్పేసిన వాడువైనా గుర్తుంచుకో చెప్తున్నాను. అచ్చచ్చ మా వాళ్ళు అలాంటి కాదండి, అసలు మాకు అలాంటిదే ఉండదండి అనుకున్నోడువైనా కూడా గుర్తుంచుకో చెప్తున్నాను. నువ్వు సొంతంగా ఆలోచించడం మొదలెడితే, నువ్వు ఐదు పైసలు చోటిస్తే మిగిలిన తొంభై ఐదు శాతం ఫిలప్ చేయడానికి సాతానుడు ఆల్వేస్ రెడీ, ఆల్వేస్ రెడీ. నువ్వు జస్ట్ నాకు సహకరించరా, అది కూడా వద్దురా, ఊ అని చెప్పురా. ఏంటది? ఊ అని చెప్పు, నేనంతా నేను చూసుకుంటా. I will take care of everything, you don't need to touch, I will touch everything అనుకొని ఆడి నువ్వు ముట్టొద్దు, ఏం చేయొద్దు అసలు. I don't let your hands be dust. నీ చేతులకు నేను అసలు మశాంతనివ్వను, అంతా నేనే చూసుకుంటాను, నాకు నువ్వు ఒక్కటి చెప్పు. ఏంటది? ఊ అను. ఏమను? ఊ అను. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇలా ఊ అని ఎందరో ఆ తర్వాత ఆ ఊ అనడానికి కూడా లేకుండా పోయారు. ఒరే మొన్న ఊ అన్నావు కదా, ఇప్పుడు మళ్ళీ అంటారు అంటే అటు అసలు ఉండడు, అటు లేడు కదా. ఇప్పుడు ఊ అనడానికైనా ఊ ఊ అనడానికైనా ఆడిప్పుడు లేడు, పోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్త, నువ్వు ఒక్క చిన్న అవకాశం, చిన్న వెంట్రుకడు దూరేంత సందు నువ్విస్తే మిగిలిన కార్యాలన్నీ సర్దేయగలడు, చక్కబెట్టేయగలడు. వాడి ప్రపంచములో ఉన్న సకల మోసగాళ్ళకే మోసము నేర్పించిన లీడర్, మోసగాళ్లకు మోసం నేర్పించిన లీడర్. ఆడు మోసములో వెయ్యి పిహెచ్డీలు చేశాడు, ఒక్కటి కాదు, అన్ని యూనివర్సిటీల్లో ఉన్న పిహెచ్డీలు ఆడొక్కడే చేశాడు. అంత మోసగాడాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. జాగ్రత్త, నీ ఆలోచనలో వాడికి ఊ అంటున్నావేమో, వాడికి ఎస్ అంటున్నావేమో. భక్త దావీదు పడిపోయి నాశనం అయిపోయాడు. తర్వాత ఏడ్చాడు, దేవా ఒక్కసారి ఈ పాపిని మరలా రక్షించవా, నా రక్షణానందము నాకు మరలా కలిగించవా, హిమము కంటే తెల్లగా నా పాపము కడగవా, నేను పాడైపోయానయ్యా, నా ఆలోచనల్లో భ్రష్టు పట్టుకుపోయాను తండ్రి, నా అల తలంపులతో చెడిపోయాను తండ్రి, నయనా అంటూ వేడుకోవలసి వచ్చింది. జాగ్రత్త, ఎదుగుతున్న క్రైస్తవ్యమా, ఎదుగుతున్న ఈ మాటలన్నీ ఎవరికంటే పడిపోయిన పనికిమాలోళ్ళు గట్ర కాదు, బయట ఉన్నోళ్ళకి అంతకంటే కాదు. ఎత్తుగా ఎదుగుతామనుకుంటుంటారే భక్తులు, వాళ్లకు ఈ మెసేజ్ అంతా. దే ఈ this is the special message for the special భక్తులు. అర్థమైందా? స్పెషల్ భక్తులకి స్పెషల్ మెసేజ్ ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మాకు బైబిల్ తెలుసు, we know something, we know something, we know everything, we know that, we know this అనుకుంటూ ఉంటారు కదా, వాళ్లకు ఈ message. This message is dedicated to those people. ఆ పీపుల్కి ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్త క్రైస్తవమా, నువ్వు చిన్న సంధిస్తే చాలు మిగిలిన కార్యాలు వాడు సర్దేస్తాడు. కనుక భక్త దావీదు ఆ విధంగా చెడిపోయాడు, ఆ విధంగా చెడిపోయాడు.